భారత వాతావరణ శాఖ కీలక అప్డేట్ ప్రకటించింది. బంగాళాఖాతంలో ఆరు, ఏడు, ఎనిమిది తేదీల్లో అల్పపీడనం ఏర్పడే అవకాశం స్పష్టంగా కనిపిస్తూ ఉంది. అంటే రేపటి నుంచి రాబోయే మూడు రోజుల పాటు బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడడానికి అవసరమైన వాతావరణము కనిపిస్తూ ఉంది. ఇప్పటికొచ్చిన మాడ్యూల్స్ పరిశీలిస్తే రాబోయే రెండు మూడు రోజుల్లోనే అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. ఆ అల్పపీడనం ఏర్పడిన తర్వాత అది ఎటు పయనించబోతా ఉంది, ఏ రాష్ట్రాలకి దీని ఎఫెక్ట్ పడుతుంది అనే వివరాలు స్పష్టంగా తెలుస్తాయి. ప్రస్తుతానికి దక్షిణ భారతదేశం మీద ఆవరించిన ఒక ఆవర్తనం ప్రభావంతో తమిళనాడుతో పాటు కేరళ, ఆంధ్రప్రదేశ్లో అక్కడక్కడ ఒక మోస్తరు నుంచి భారీ వర్షాలు నమోదవుతూ ఉన్నాయి. ఇక ఆంధ్రప్రదేశ్లో అల్లూరి సీతారామరాజు, గుంటూరు, బాపట్ల, ప్రకాశం, తిరుపతి, కర్నూలు, నంద్యాల, అనంతపురం, కడప, అన్నమయ్య జిల్లాల్లో కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు కురుస్తాయని అమరావతి వాతావరణ కేంద్రం హెచ్చరించింది. ఇక విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, కోనసీమ, పశ్చిమ గోదావరి, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, కర్నూలు, నంద్యాల, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో తేలికపాటి వర్షాలు నమోదయ్యే అవకాశం. అక్కడక్కడ మాత్రమే భారీ వర్షాలు, చాలా ప్రాంతాల్లో తేలికపాటి వర్షాలు రెండు నుంచి మూడు మిల్లీమీటర్ల వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. ఎవరైతే ధాన్యం హార్వెస్ట్ చేశారో రైతులు, వారు తీవ్రంగా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వరి ధాన్యం దాన్ని తడవకుండా జాగ్రత్త చేసుకోవాలి. ఇప్పటికే తేమ శాతం ఎక్కువ ఉందని చెప్పేసి కొనుగోలు మందగించింది. ఇక ఆరు, ఏడు, ఎనిమిది తేదీల్లో బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం స్పష్టంగా కనిపిస్తూ ఉంది. రాబోయే రాబోయే రెండు మూడు రోజుల్లో దీని మీద మరింత క్లారిటీ వస్తుంది. అలాగనే బుధవారం గడిచిన ఇరవై నాలుగు గంటల బుధవారం రోజు కూడా చాలా ప్రాంతాల్లో ఆంధ్రప్రదేశ్లో వర్షాలు పడ్డాయి. అయితే చలి తీవ్రత పెరిగింది, ఉష్ణోగ్రతలు దారుణంగా తగ్గిపోయాయి. ఈ నెలలో భిన్నమైన వాతావరణం కనిపిస్తూ ఉంది. చలి సహజంగానే డిసెంబర్లో వస్తుంది కాబట్టి చలి అయితే వచ్చింది, కానీ వర్షాలు మాత్రం వెంటాడుతూ ఉన్నాయి. రైతు సోదరుల్ని తీవ్రంగా నష్టాల పాలు చేస్తూ ఉన్నాయి. ఇక తమిళనాడులో కూడా ఉష్ణోగ్రతలు దారుణంగా పడిపోయాయి. గరిష్ట ఉష్ణోగ్రత ఇరవై ఏడు, కనిష్ట ఉష్ణోగ్రత తమిళనాడులో కొన్ని ప్రాంతాల్లో అయితే ఆరు డిగ్రీలకు కూడా తగ్గిపోయింది. ఇక హైదరాబాద్లో కూడా వాతావరణం చలి తీవ్రత బాగా పెరిగింది, ఉష్ణోగ్రతలు బాగా తగ్గిపోయాయి. బుధవారం రోజు తెలంగాణలో ఒక రెండు మూడు ప్రాంతాల్లో ఒక మోస్తరు వర్షాలు కురిశాయి. తెలంగాణలో గరిష్టంగా ఇరవై ఏడు పాయింట్ ఆరు ఆరు డిగ్రీలు, కనిష్టంగా ఎనిమిది డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. ఇక ముంబై, బెంగళూరు, హైదరాబాద్తో పాటు చెన్నైలోనూ ఉష్ణోగ్రతలు దారుణంగా తగ్గాయి. గరిష్టంగా ముప్పై రెండు నుంచి కనిష్టంగా ఎనిమిది డిగ్రీల వరకు నమోదవుతా ఉన్నాయి. ఇక రాబోయే రెండు మూడు రోజుల్లో బంగాళాఖాతంలో ఏర్పడబోయే అల్పపీడనం దాని దిశ ఎటు ప్రయాణించబోతా ఉంది, దాని ప్రభావంతో ఏ ఏ రాష్ట్రాల్లో వర్షాలు పడే అవకాశం ఉంది అనే వివరాలు స్పష్టంగా వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ప్రస్తుతానికి అలాంటి వాతావరణం క్రియేట్ అవుతూ ఉంది కాబట్టి దాని కరెక్ట్ లొకేషన్ పాయింట్ ఎక్కడ, అక్కడ సముద్రం తీర ప్రాంతం నుంచి ఎంత దూరంలో ఉంది, అది ఏర్పడిన తర్వాత గంటకు ఎన్ని కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తూ ఉంది, దాని ప్రభావంతో తెలుగు రాష్ట్రాలతో పాటు తమిళనాడు, తెలంగాణ, కర్ణాటక, కేరళలో కూడా వర్షాలు పడే అవకాశం ఉంది. రాబోయే ఇరవై నాలుగు గంటల్లో అల్పపీడనానికి సంబంధించిన మరిన్ని అప్డేట్స్తో మరో వీడియోలో తెలుసుకున్న వీడియో నచ్చి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.